చెప్పనా, ఈరోజు మన ప్రొద్దుటూరులో మొట్టమొదటిసారిగా శాంసంగ్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ప్రారంభించబడింది. సో ఈ ఈ షోరూమ్ లో ప్రత్యేకత ఏంటంటే, మన నవీన్ సెల్ పాయింట్ గారు, నవీన్ గారు, నవీన్ సెల్ పాయింట్ ఓనర్ నవీన్ గారు గత పదిహేను సంవత్సరాలుగా ఈ మొబైల్ ఇండస్ట్రీలో ఏక ఏక ఆ, ఏక ఏక చక్రవర్తిగా సాధిస్తున్నారు బిజినెస్. సో ఈయన ఈరోజు ఈ శాంసంగ్ షోరూమ్ ఓపెన్ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. ఇందులో పొద్దుటూరు ప్రజలకి చాలా అరుదైన అవకాశం. ఎందుకంటే అక్కడ ఇక్కడ వెళ్ళి మోసపోయి ఎలాగో ఫోన్లు కొంటుంటారు. ఇదేంటంటే శాంసంగ్ ఎక్స్క్లూజివ్ వలన ప్రతి ఫోను ఇక్కడ జెన్యూన్ అథెంటిసిటీ. ఒక కస్టమర్ వచ్చారంటే ఇక్కడ వచ్చి ఒక ప్రోడక్ట్ అనుభవించి, ఏంది ఎక్స్పీరియన్స్ చేసి పర్చేస్ చేయగలుగుతారు. సో మీకు ఏ కలర్ అయినా, ఏ మోడల్ అయినా ఇక్కడ ఖచ్చితంగా లభిస్తుంది. Samsung exclusive showroom Naveen cell point. ప్రతి ఒక్కరు ప్రొద్దుటూరుకి ప్రొద్దుటూరు ఇక్కడ విచ్చేసి ఈ దసరా దివాళీ ఆఫర్స్, ప్రత్యేకమైన ఆఫర్స్ లాంచ్, దసరా దివాళీ ఆఫర్స్ అన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ వచ్చినందుకు కృతజ్ఞతలు. పెద్ద ఆయన ఎమ్మెల్యే గారు పొద్దుటూరు వరదారెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు. ఒకటే ఏమి లేదంటే చెప్పడం ఏమంటే, అందరూ బయట అయితే స్టిక్కర్స్ లేనేటి, సీల్ చించినేటి, ఇట్లా రకరకాలుగా మోసపోతున్నారు. ఇది కంపెనీ షోరూము, దీంట్లో అట్లా ఏముండదు, ఒరిజినల్ ప్రోడక్ట్ ఉంటుంది. మీరు రండి, కావాలంటే ప్రతి సెల్లు లైవ్ ఉంటుంది, ఇయర్ ఫోన్స్ బడ్స్ కూడా లైవ్ ఉంటుంది, సెల్లు లైవ్ ఉంటాయి, ప్రతి ఒక్కటి లైవ్ ఉంటుంది. చెక్ చేసుకొని కొనుక్కోండి మీరు. నవీన్ సెల్ పాయింట్ వారు శాంసంగ్ షోరూము, గాంధీ రోడ్డు, మన చందా జ్యువెలర్స్ ఆపోజిట్, పక్కనే విజయనగరం వీధి స్ట్రీట్ ఉంటుంది, పొద్దుటూరు అండి. Thanks. వచ్చి ఆశీర్వది ఆశీర్వదించిన ఎమ్మెల్యే గారి కృతజ్ఞతలు. అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ thanks. ఒక్కటే చెప్పేది ఏమంటే, ప్రొద్దుటూరులో శాంసంగ్ షోరూమ్ అనేది లేదు. ఇది మొట్టమొదటిగా లైవ్ లైవ్ స్టోర్ ఉంటుంది. మీరు ఎవరైనా సరే రావచ్చు, చూడొచ్చు, మీకు నచ్చితేనే కొనొచ్చు. అన్ని మొబైల్స్ ఆన్లైన్ కంటే తక్కువ ఆఫర్ ఇస్తాము, రేట్ ఇస్తాము. మీరు బయట అంతా విచారించుకుని రండి, అందరికంటే తక్కువ రేట్ ఇస్తాము. ఒక్కసారి రండి, విజిట్ చేయండి. నవీన్ సెల్ పాయింట్, గాంధీ రోడ్, బిసైడ్ చందనా జ్యూ మన చందనా జ్యువెలర్స్ ఎదురుగా ఉంటుంది, విజయనగరం వీధి మోటు పక్కలోనే, పొద్దుటూరు.